హ్మ్.
పవన్ తప్పు చేశాడు, అక్కడి నుంచి పోటీ చేస్తే గెలిచి ఉండేవాళ్ళు అనేది వాళ్ళ అభిప్రాయం.
హ్మ్.
అప్పుడు వర్మ అనేటటువంటి ఆయన్ని గౌరవం ఇచ్చాడు పవన్ కళ్యాణ్, ఇంటికి వెళ్ళాడు, ఆశీర్వాదాలు తీసుకున్నాడు, ఆ చనువు సపోర్ట్ అడిగారు, అంత ఇచ్చారు కదా అతనికి.
హ్మ్. కోరాడు. సపోర్ట్ అడిగారు. హ్మ్. హ్మ్.
Then నువ్వు అక్కడితో ఉండు చాలు అనేది వాళ్ళ ఉద్దేశం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమనుకుంటారు తెలుగుదేశం వాళ్ళు, ఆశీర్వాదం అడిగారు, గెలిపించమని అడిగారు, మేము ఇంత కష్టపడ్డాము, గెలిపించాము, తీరా చూస్తే ఇప్పుడు మమ్మల్ని అవమానిస్తున్నారనేది తెలుగుదేశం వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
అదే సందర్భంలో జనసేన వాళ్ళకి ఏం ఫీలింగ్ ఉంటుంది, వాళ్ళ ఫీలింగ్ ఎక్కడికో హర్ట్ అయింది. లోకేష్కి 90,000 పైన మెజార్టీ వచ్చింది కదా,
హ్మ్.
లోకేష్కి 90,000 మెజార్టీ వస్తే పవన్ కళ్యాణ్కి 45,000 మెజార్టీనే వచ్చింది కదా, అక్కడ 50,000 లోపే కదా మెజార్టీ.
హ్మ్. హ్మ్.
అది ఎక్కువే మామూలుగా అయితే, రాష్ట్రంలో టాప్ 5లోనే ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ మెజార్టీ వాళ్ళకి ఆనట్లా, లోకేష్ కంటే పై స్థాయిలో ఉండాలనేది వీళ్ళ ఫీలింగ్.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అదేదో చంద్రబాబు కంటే మావాడి మెజార్టీ ఎక్కువ అని చెప్పుకోవచ్చు కదా వీళ్ళు, లోకేష్తో కంపేర్ చేసుకోవడం ఎందుకు వీళ్ళు అనవసరంగా?
అవును. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అక్కడ ఆ కంపారిజన్ దగ్గర వస్తున్న తేడా, దాన్ని వర్మ మీదన కోపం పెట్టుకోవడం, వర్మ కావాలని చేశాడు, మనం గెలిచింది అంటే మన ఓట్ల వల్లనే, వర్మ వల్ల రాలేదు, వర్మే చెడగొట్టాడు అనేటటువంటిది వాళ్ళు చెప్పే మాట.
హుహు. హ్మ్. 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 హ్మ్.
నాగబాబుకి కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళకెవరితో